రైతు భరోసా ఎప్పుడు? మంత్రులకు అసలు క్లారిటీ ఉందా? రుణమాఫీపై అబద్ధాలు చెబుతుందా? ఆ రైతులకు భరోసా ఇవ్వలేని స్థితిలో ప్రభుత్వం, బీజేపీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి ఘాటు వ్యాఖ్యలు. ఖచ్చితంగా రైతులకి రైతు భరోసా ఇవ్వాలి, రైతు రుణమాఫీ చేయాలి, రైతులకి బోనస్ ఇవ్వాలి, రైతులకి ఉన్నటువంటి గిట్టుబాటు ధరను కల్పించాలి. ఈనాడు రైతు సంఘాలు కూడా ముందుకొచ్చి ప్రశ్నించాలి. ఇవ్వని కాదు, ముందుగా మీరు గిట్టుబాటు ధరను మంచి ధరను తీసుకునేటట్టు ఉండాలి. ఈనాడు మీరు ఆరు నెలలు పంట కష్టపడి పొద్దున్న లేచి ఆ సాయంత్రం వరకు అదే విధంగా ఇళ్ళ వేళల ఎండనక వానక పోయి అక్కడ కష్టపడతారు కాబట్టి గిట్టుబాటు ధర కరెక్ట్ ఇస్తే ఈనాడు రైతులు బాగుపడతారు, వాళ్ళ జీవితాలు బాగుపడతాయి. ఉన్నటువంటి ప్రభుత్వాలు ఇచ్చే పథకాలు, ప్రభుత్వాలు ఇచ్చే స్కీమ్ల గురించి ఆధారపడకుండా ఎదురు చూసుకుంటూ కూర్చుంటు కాదు, గిట్టుబాటు ధరని మీరు డిమాండ్ చేయండి రైతు సంఘాలు. రైతుకు భరోసా ఇవ్వలేని స్థితిలో రాష్ట్ర ప్రభుత్వం ఉందని బీజేపీ శాసనసభ పక్ష నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి ఆరోపించారు. ఇవాళ ఆయన బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ ఎన్నికల సందర్భంగా పంట నష్టం పరిహారాన్ని వెంటనే రైతులు రైతుల జమ చేస్తామని కాంగ్రెస్ తమ మేనిఫెస్టోలో పొందుపరిచింది గుర్తు చేశారు. రైతులకు కనీస భరోసా ఇవ్వలేని స్థితిలో సర్కార్ ధ్వజం సర్కార్పై ధ్వజమెత్తారు. సొంత జిల్లా ఖమ్మం ప్రజలకు కూడా పంట పరిహారం ఇప్పించలేని స్థితిలో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఉన్నారని ఎద్దేవా చేశారు. వాస్తవం ఇది. ఈనాడు ఖమ్మం ప్రజలకు కూడా పంట పరిహారం ఈనాడు ఏదైతే ఆ పంట నష్ట పరిహారం కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితి అయితే వరదల కారణంగా పంట నష్టం జరిగిందో దానికి ప్రజలు ఇంకా ఎదురు చూస్తున్నారు. ఎంతో మంది రైతులు ఆడ బాధపడుతున్నారు. ఈనాడు అద్దెస్తాము, ఇది పైలట్ ప్రాజెక్టు, అది పైలట్ ప్రాజెక్ట్ అని చెప్తున్నారు. కానీ రైతులకి పైలట్ ప్రాజెక్టుగా, నిరుపేదలకు పైలట్ ప్రాజెక్టుగా ఉండండి. లక్ష యాభై వేల కోట్లు మూసి రివర్ డెవలప్మెంట్ చెయ్యండి, కానీ ప్రజలకి ముఖ్యంగా నిరుపేదలకి అండగా ఉండండి. నిరుపేదలకి అయితే ఆస్తి నష్టం జరిగిందో వాళ్ళకి అండగా ఉండండి. రైతులను ఆదుకోండి. ఉన్నటువంటి స్కూళ్ళ వ్యవస్థ, వైద్య వ్యవస్థను ప్రక్షాళన చేసి డెవలప్మెంట్ చేసి మూసి రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్ చెయ్యండి. ముందుగాల నిరుపేద ప్రజల దగ్గర నుంచి డెవలప్మెంట్ చేసుకుంటారండి.